నాయకులకు అందరికీ, ప్రెస్ సోదరులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
గెలవాలనే ఒక కుటిల ప్రయత్నంతో ఆదర బాదరగా ఎప్పుడో మంజూరైన నిధులతో చేసిన పనులను ఆదర బాదరగా మరి మున్సిపల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మంత్రి గారి ప్రోగ్రాం పెట్టి నిన్న ప్రారంభోత్సవాలు చేసుకున్నారు. ఏం అభ్యంతరం లేదు, ప్రారంభోత్సవం చేసుకున్నారు, మంత్రి గారు వచ్చారు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యే గారిని ప్రోటోకాల్ను మర్చి రాజకీయాలలో వాళ్ళ పార్టీ ప్రోటోకాల్ ఉంటే ఉండొచ్చు, మేము కాదనట్లేదు. కానీ రాకేష్ రెడ్డి గారు కానీ మరి ఇన్ఛార్జ్ మన ప్రతాప్ రెడ్డి గారు కానీ ఏ ప్రోటోకాల్ ఉందని ఎమ్మెల్యే గారిని అగౌరవపరుస్తారు, అక్కడికి వస్తారు. అదొకటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు మరి చెప్పాలి. చేసేదే అబద్ధ ప్రచారాలు. ఆ డబ్బులు కూడా ఈ ప్రభుత్వంలో మంజూరైన నిధులు కాదు, గత మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన నిధులతో చేపట్టిన పనులు అవి. మీరు ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకుంటే ఇంకా కొన్ని డబ్బులు అదేంది మంజూరు చేయించి, ఇంకా నిధులు మంజూరు చేయించి జనగామ పట్టణాన్ని అభివృద్ధి చేయండి, తప్పులేదు, అందరం స్వాగతిస్తాం. మేము ఏమంటున్నాం, గతంలో కూడా చెప్పినాం, మీరు మాతో పాటు మా ఎమ్మెల్యే గారితో పోటీ పడాలంటే అభివృద్ధిలో పడండి, కానీ అరాచకాలలో పోటీ పడి మేమే చేస్తామంటే ఇక్కడ జనగామ ప్రజలు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏమి చూస్తూ ఏమి ఊరుకోరు. దయచేసి నువ్వు టీఆర్ఎస్ పార్టీ పుణ్యాన గెలిచిన పదవులు తప్ప ప్రతాప్ రెడ్డి గారు నువ్వు ఏమి పార్టీలు మారినాక ఏమి అనుభవించలేదు. మీ జడ్పీటీఎస్సీ అయినా మీరు ఎమ్మెల్యే అయినా మా పార్టీ పెట్టిన భిక్ష తప్ప కొత్తగా నువ్వు సాధించింది ఏం లేదు. మీకు ఒకటే మేము చెప్పేది ఏంటంటే, ఇప్పటికే డీసీసీ పోయింది, నీకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పోయింది. ఇంత కనీసం ఆ ఇన్ఛార్జ్ పదవిన కాపాడుకోవాలంటే మరి గౌరవంగా నిన్న మీ మంత్రి గారిని పిలుచుకున్నందుకు నువ్వు గౌరవంగా ఎలాంటి ఆటంకం లేకుండా ప్రోగ్రాం జరిపించుకుంటే నీ గౌరవం పెరిగేది, నీ పార్టీని నీ పదవి ఉండేది. అని అవన్నీ మర్చి ఒక మంత్రి సమక్షంలో ఒక మామూలు వ్యక్తిలాగా ఒక చిల్లర వేషాలు వేసి మరి జనగామ కాంగ్రెస్ పరువు, జనగామ పట్టణ ప్రజల పరువు మరి మా మీద అరాచకాలు చేసి నీ పరువు తీసుకుంటున్నాం. దయచేసి అది మంచిది కాదని మీకు తెలియజేస్తా ఉన్నాం.
సరే, ఎన్నికలు వస్తున్నాయని హడావిడిన అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయాలని అనుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా నిరీక్షణ, ఎందుకో ఎదురు చూస్తున్నాం, అవి ఎప్పుడు చేస్తారు, అవి ఎప్పుడు చేస్తారని. సరే, సమయం వచ్చింది, చేస్తుండ్రు. అందులో సీతక్క వస్తుంది కాబట్టి మేము కూడా సంతోషపడ్డాం ఓపెనింగ్కు. మరి ఆ నిధులన్నీ కూడా వాస్తవంగా నేనున్నప్పటి, జమున గారు చైర్మన్ ఉన్నప్పటి నిధులే. సరే, వాటితోటే అవన్నిటిని కూడా చేసుకున్నాం. సరే, ఎవరి నిధులైనా కూడా ఓపెనింగ్ చేసుకోవడం అది సహజం.
చేసుకున్న క్రమంలో నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు మరి అది 22వ వార్డు అని కౌన్సిలర్ తోటి కొబ్బరికాయ కొట్టించడం, ఆ 22వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెసే. మరి దానికి తోడు శాసనసభ్యులు అక్కడ మేం మాజీ చైర్మన్లమని పిలిచి కొబ్బరికాయ కొట్టమని అనడం, మేము కూడా కొట్టినాం. వారు మంత్రి గారు కూడా మరి వారు కూడా కొట్టమని చెప్పిండ్రు. మరి దానికి అక్కడికి మన ఆయన పేరేంటిది, మన ప్రతాప్ రెడ్డి సాబ్ కొడుకు ప్రశాంత్ రెడ్డి అట.
ప్రశాంత్ రెడ్డి, రాకేష్.
ఆ ప్రశాంత్ రెడ్డి చాలామందిని అంటే ఓ కారు నిండా మస్తు మద్యం మత్తులో తీసుకొని తాపించుకొని అక్కడికి రావడం జరిగింది. వచ్చినాడు, మరి ఆయనకు ఏం సంబంధం ఉన్నదని మాట్లాడిండో మాకైతే అర్థం కాలేదు. మరి అక్కడ అంతా బీఆర్ఎస్లోనే కొబ్బరికాయలు కొట్టిస్తారా మరి అని లొల్లి పెట్టుకొని ఎమ్మెల్యే గారిని గో బ్యాక్ అంటాడు. ఎమ్మెల్యే గారు గో బ్యాక్ అట. మరి నీకు అసలు తెలివి ఉంటే నువ్వు అక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఎమ్మెల్యే గారిని గో బ్యాక్ అని అనవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆయన ఒక శాసనసభ్యుడు, ఈ నియోజకవర్గంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. మీలాగా ఎప్పుడు కూడా ప్రజలతో చీకొట్టించి ఓటమి పాలైనటువంటి ఘనత పల్లా రాజేశ్వరరెడ్డి గారికి లేదు. ఎప్పుడు కూడా మీరు ఓటమి చవి చూసేటోళ్ళే తప్ప గెలుపును స్వీకరించేటోళ్ళు ఎప్పుడు కూడా కాదనేది మా అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. మరి దానికి మీరు ఇంకా కూడా ఏదో డిప్రెషన్కి వెళ్ళిపోయి మేము ఎప్పుడు కూడా అన్నిట్లో ఓడిపోతున్నాం, పల్లా రాజేశ్వరరెడ్డి గారి కింద మేము ఎందుకు కూడా పనికిరాని వాళ్ళం అయిపోయినాం ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మమ్మల్ని చీకొడుతున్నారని ఇంకా కూడా మీరు ఆ రకంగా బిహేవ్ చేస్తే అది మంచిది కాదు. ఎందుకంటే మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సహనం వహించమంటాడు. అక్కడికి వచ్చిన మీ జనంలో నాలుగంతలు మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ వాస్తవంగా చెప్పాలంటే. మరి మీరు అనే మాటలకు మా వాళ్ళు కూడా మరి రెచ్చిపోయి మాట్లాడితే బాగుంటుండే, కానీ శాసనసభ్యులు అట్లా మాట్లాడియరు. ఇంకా మీది నుంచి మాకు ఇప్పుడే తెలిసినటువంటి విషయం ఏంటంటే, మరి ప్రెస్ మీట్ పెట్టించి ఎమ్మెల్యే గారు తాగి ఉండి మరి అక్కడికి వచ్చిన వ్యక్తిని కించపరిచి ఒక దళితుని అనే ఆలోచనతోటి మాట్లాడిండ్రు అంటారు. మా శాసనసభ్యునికి ఎప్పుడన్నా మరి ఏదన్నా మాట్లాడేటువంటి మాటలలో దురుసుగా మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడన్నా విన్నారా ఇక్కడ ప్రజలు? మరి అసలు దళితులని ఎప్పుడన్నా అగౌరవపరిచినటువంటి సంఘటనలు ఎప్పుడన్నా కనబడ్డాయా? మరి అవన్నిటి కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు కావాలని నిన్న జరిగినటువంటి సంఘటనను మీరు మైమర్పించే విధంగా ఉండాలని, మేము చేసిన తప్పును కప్పిపుచ్చుకోవాలని మరి నిన్న చాలామంది ప్రజలు కూడా అసలు ఇజ్జత్ తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. మరి అంత అవసరమా?
ఒక మంత్రిగా ప్రారంభోత్సవాల కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం స్వాగతించాలి, మనం పనిచేసుకోవాలి, ఇక్కడ విజయవంతం చేయాలనే ఉద్దేశం మరి వారికి ఉన్నప్పుడు మరి ఈ అంత అరాచకాలు, ఈ లొల్లి అంత ఎందుకనేది చాలామంది కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇంకా కూడా మీకు బుద్ధి రాకపోతే మరి మొన్ననే శాసనసభ ఎన్నికలలో ఎప్పుడు కూడా ఒకటే స్లోగన్, దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిండు అంటాడు. ఆ దొంగ ఓట్లు అనేది మరి ఆయనకే అర్థం కాని ముచ్చటది. దొంగ ఓట్లు అనేది మరి ఈ నియోజకవర్గంలోనే ఉంటావు, నువ్వు ఇక్కడి నుంచెల్లే పోటీ చేసే వ్యక్తివి, నీకెక్కడ దొంగ ఓట్లు ఉన్నాయనేది కూడా తెలుసుకునేంత తెలివితేటలు కూడా నీకు లేవనేది కూడా ప్రజలందరూ కూడా గమనించిండ్రు. ఇంకా కూడా ఆ ముచ్చటను మర్చిపోకుండా పదే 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 నొక్కి చెప్తున్నావు. మరి ఇప్పటికి కూడా మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బ్రహ్మాండమైన విజయం సాధించి నీకు బుద్ధి చెప్పిండ్రు. మళ్ళీ రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా మీకు తెలుసు, మళ్ళీ మాకు తగిన గుణపాఠం వస్తుంది అనేది మీరు ఇప్పుడే ఊహించుకొని మరి మీరు డిప్రెషన్కి వెళ్ళిపోతాండ్రు. మరి అవన్నింటి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి మా శాసనసభ్యుడు మాకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మన జనగామ మనం అభివృద్ధి కార్యక్రమంలో మనమే పాల్గొంటున్నాం. అది ఎవరు ఇచ్చినా ఎవరు చేసినా కూడా అది ఘనత మనకే ఉంటుంది. ఇక్కడ ప్రారంభోత్సవాలను విజయవంతంగా చేసుకోవాలి, మనం ఎవరం కూడా అల్లరి చేయొద్దు అనేది ప్రతి ఒక్క కార్యకర్త నాయకుని చెప్పి పంపించిండ్రు. ఆ రకంగానే మా వాళ్ళందరూ కూడా వ్యవహరించారు తప్ప అక్కడ చిల్లర మల్లర మాటలు కానీ చిల్లర మల్లర రాజకీయాలు చేయడం కానీ ఎవరు కూడా చేయలేదు. మరి ఇప్పటికైనా కూడా వారు గమనించాలి. ఎందుకంటే మరి ప్రోటోకాల్ అనేది ముఖ్యం. మరి మాకు ప్రోటోకాల్ లేదని ఏళ్ళు చూపిస్తున్నావు, మరి నీకు నీ కొడుకు ఏం ప్రోటోకాల్ ఉన్నది? కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నీకేం ప్రోటోకాల్ ఉన్నది? మరి నీ కొడుకు ఏం ప్రోటోకాల్ ఉన్నది? మరి అక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏంది? ఆ వచ్చిన సపడేకు ఉండాల్సినటువంటి అవసరం ఉండే, అక్కడ రెచ్చిపోయి మాట్లాడేంత అవసరం ఏంది? ఒక దగ్గర అంటే ఏమో మాట్లాడినావు, 6 చోట్ల ప్రారంభోత్సవాలు జరుగుతాయి, 6 చోట్ల కూడా అదే రకంగా బిహేవ్ చేసినావు. మరి మేము ఇప్పటికి కూడా హెచ్చరిస్తున్నాం, మీరు కావాలంటే అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప మీరు కనీసానికి మీ నిధుల నుంచి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు గడిచింది, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నిధులు మంజూరు చేయించిండ్రా? మరి ఆ నిధులు మంజూరు చేయించిన వాటికి ఏమన్నా మీరు ప్రారంభోత్సవాలు చేసిండ్రా? మరి శంకుస్థాపనలు చేసిండ్రా? అవి మర్చిపోయి మరి మేము చేసినటువంటి పనులకు మీరు రెచ్చిపోయి మాట్లాడితే బాగుండదనేది మేము హితవు చెప్తా ఉన్నాం. ఇక నుంచి మాత్రం ఇట్లాంటి సంఘటనలు జరిగితే మాత్రం మేము ఎప్పుడు కూడా సహించాం, ఊరుకోము. మీరు ఒకటి చేస్తే రెండు చేయడానికి కూడా మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారనేది తెలియజేసుకుంటూ ఇక ముందు ఆ దొంగ ఓట్ల ముచ్చట మర్చిపోవాలి. మరి ఇప్పటికి కూడా రేపు జనగామ పట్టణంలో మున్సిపల్ మీద ఎగిరేసేది మాత్రం గులాబీ జెండానే. ఖచ్చితంగా మేము 25 స్థానాలలో గెలవబోతున్నాం అనేది మరొకసారి తెలియజేసుకుంటూ దయచేసి ఇక ముందు అట్లాంటి మాటలు మర్చిపోయి అభివృద్ధికి పోటీ పడాలనేది నేను వారికి తెలియజేసుకుంటూ సెలవు.
అసలు కాంగ్రెస్ నాయకులకు అసలు మతి భ్రమించినట్టుంది. నిన్న పేపరు పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు, సీతక్క రావడం నాకు ఇష్టం లేనట్టుంది. ఎందుకంటే సీతక్క వస్తే హుందాగా జరుపుకోవాలని మాకు ఎమ్మెల్యే గారు చెప్పి ఏం చెప్పినా డిస్టర్బ్ చేయొద్దు, అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మనం ఒకటి బోకే ఇచ్చి శాల్వా కప్పి మంచిగా స్వాగతించి మనకు నిధులు అడగాలని చెప్పి ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ చెప్పడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు? మంత్రి గారు సీతక్క వచ్చిన పంచాయతీ, ఇంకెవరు వచ్చిన పంచాయతీ, సీతక్క రావడం ఇష్టం లేకుంటే మీరే పార్టీ కార్యక్రమం పెడితే ఎమ్మెల్యే గారు కలవద్దంటే మీరే పార్టీ కార్యక్రమం పెట్టుకోండి. అభివృద్ధి కార్యక్రమం భాగంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బాస్. ప్రోటోకాల్ విషయంలో ఎమ్మెల్యే గారు ఏ మంత్రి వచ్చినా, గవర్నమెంట్ ఏ మంత్రి వచ్చినా కూడా పోవాలి, కార్యక్రమంలో పాల్గొనాలి. పల్లా గో బ్యాక్ అనే నినాదం ఎందుకు వస్తుంది? పల్లా గో బ్యాక్ అనడానికి మీరు ఎవరు అసలు? ఏమైనా ఆలోచన చేయాలి. పల్లా గో బ్యాక్ ఎందుకు? అభివృద్ధి మంత్రి గారు ఉన్నప్పుడు పక్క పంట ఎమ్మెల్యే ఉండడా? ఏమైనా ఆలోచన ఉందా మీకు అసలు? కాంగ్రెస్ నాయకులే చిత్తశుద్ధి, అందులో ఉన్న కాంగ్రెస్ నాయకులే అంటారు. అరే మా వాళ్ళకి మతి భ్రమించింది అసలు. ఓడిపోయినామనే టెన్షన్లో ఇప్పటికి 2-3 సార్లు ఓడిపోయాయి. ప్లస్ మన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సర్పంచులు కూడా మెజార్టీ బీఆర్ఎస్ పార్టీ వచ్చాయి. మీ పల్లా రాజేశ్వరరెడ్డి అంటే గొప్ప నాయకుడు, మాకు కొందరు నాయకులకు కరెక్ట్ లేక మమ్మల్ని కూడా ఖరాబ్ చేస్తున్నాయని చెప్పి కాంగ్రెస్ నాయకులు నిన్న మాకు ఆడ చెప్తున్నారు. నిజంగా కూడా మీ కాంగ్రెస్ పార్టీని చక్కదిద్దుకోండి ఫస్ట్. మాట్లాడే ముందు, మా ఎమ్మెల్యే గారు మాట్లాడే ముందు. ఇప్పుడు బతుకమ్మకుంటే ఎక్కడదండి? దేవసేన గారు ఉన్నప్పుడు, మా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే అక్కడ పనులు చేయడం జరిగింది. దాని మీద కూడా మీరు రచ్చ రచ్చ చేసారు. ఏదో బతుకమ్మ కుంట ఆక్రమణ గురైంది, కబ్జా జరిగింది, ఇదంతా దొంగ భూములు, ఇది ఆక్రమించుకోరు. ఇప్పుడు ఎవరికి ఉపయోగపడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ చేసిన బతుకమ్మ కుంట ప్రజలకు ఉపయోగపడుతుంది. మీరు చెప్పలేదు ఎట్లా అంత కబ్జా గురైందని మన ఆలోచన ఉండాలి కొంచెమన్నా. అంటే 60 ఫీట్ రోడ్డు ముత్తిరెడ్డి గారి బావి దగ్గర ఓనికి తొవ్వ చేస్తున్నారని చెప్పారు. అది ఎవరు శాంక్షన్ చేశారంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మా జనగామ మున్సిపాలిటీది, మేము చేసిన వాటికి సున్నాలు మీరు వేసుకుంటూ రంగులు రుద్దుకుంటూ ఓపెనింగ్ అని చెప్తున్నారు. మున్సిపాలిటీలో కూడా మేము నమ్మే పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ విధమైన పరిస్థితి జరిగిందో చేర్యాల మున్సిపాలిటీ కానీ జనగామ మున్సిపాలిటీ కానీ బీఆర్ఎస్ పార్టీ పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వంలో గెలుచుకోబోతున్నాం. ఎవరండి తాగింది చూడలేదా? పోలీసు వారిని ఎవరు ఆపారు? నిన్ను ప్రతాప్ రెడ్డిని వాళ్ళ కొడుకును ఆపారు. ఎందుకంటే డిస్టర్బ్ చేస్తారు. పోలీసులకు కూడా అర్థమైపోయింది, వాళ్ళని రాకుంటే అడ్డుకున్నారు, వాళ్ళని ఆపారు. మమ్మల్ని కాదు, మా ఎమ్మెల్యే గారిని ఆపలే. మా ఎమ్మెల్యే గారిని హుందాగా గౌరవంగా తాడు లేవట్టి తీసుకుపోయి లోపల ప్రోగ్రామ్ చేయబెట్టారు. కొబ్బరికాయలు కొట్టడం వల్ల ఒరిగేది ఏముందండి? మీరు ఎట్లా కొడతారని కొబ్బరికాయలు? స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్, మా ఇంకెవరైనా ముఖ్య నాయకులు ఉంటే పిలవచ్చు, కొబ్బరికాయ కూడా తప్పులేదు. మీరు కొట్టారు కాబట్టి వాళ్ళు కొట్టారు. మీకెక్కడదండి ఫోటో? ప్రశాంత్ రెడ్డిని కనీసం వార్డు నెంబర్ కూడా కాలే. ఏమైనా ఆలోచన ఉండాలి. ఏందండి అరాచ్మెంట్? బచ్చన్నపేట వాసట మొత్తం ఎగిరి దుంకుతూ విపరీతంగా తాగిరు అక్కడ పేపర్లో. అక్కడ సీఎం ఆఫీస్ నుంచి వీడేవాడు అక్కడ జై కాంగ్రెస్ ఇజ్జత్ తీస్తున్నాడు, జై కాంగ్రెస్ అని బగ్గ తాగిలోలు చేసిన వాళ్ళే చెప్తారు. పాత్రికేయులు కూడా చూసిర్రు, అరే కావాలనే సీతక్క పాపం. లాస్ట్కు సీతక్క కూడా అన్నది, వీళ్ళకి అసలు ఎందుకు ఈ జనగాం చైతన్యం అంటే గిదేనా మీరు చేసే విధానం, మన ప్రోగ్రామ్ అని చెప్పి ఆమె కూడా అయ్యా కొడుకుల మీద దురుసుగా మాట్లాడింది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఉందాతనం ఏందో ఆమె తెలుసు. ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి అంటే ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, డాక్టరేట్ పొందిన వ్యక్తి, ఎక్కడ ఏం చేయాలో బాగా తెలిసిన వ్యక్తి.
వారికి ఏసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చినాము.
దొంగ ఓట్లు అంటారు, 15,000 దొంగ ఓట్లు ఏ ఊర్లోనే చూపించండి.
వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, లేకపోతే మాత్రం బాగుండదని చెప్పి అని చెప్పి
దొంగ ఓట్లను ఏ గ్రౌండ్ ఇప్పటికైనా కూడా ఎంక్వైరీ చేయించి గిడ్డును ఈ పెంబర్తిలో 50 ఉన్నాయి, ఈ బచ్చన్నపేట మండలం గిన్ను ఈ ఊర్లో నిజ నిర్ధారణ చేయండి.
మీద ఉన్నతాధికారులు పార్టీ కంప్లైంట్ ఇచ్చినాము.
ఎందుకంటే ఓడిపోయిన తర్వాత గిడ్డను అన్ని దొంగ మాటలు, దొంగేశాలు. నేనేదో ప్రోటోకాల్ పల్లా గో బ్యాక్ అంటే కూడా పెట్టిరట ఎమ్మెల్యే అన్న.
తప్పకుండా ఏసీపీ గారు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, లేకపోతే మాత్రం ఊరుకోరని అనిపించింది.
బాడుకోవాలని మీకు ఏమైనా సిగ్గున్నారా? ఎమ్మెల్యేని గో బ్యాక్ అంటారా, మీకు ఏమైనా సిగ్గుందా అన్న. ఎమ్మెల్యే కూడా గో బ్యాక్ అనేది ఆయనకు ప్రభుత్వ ప్రోటోకాల్ ఉంది ఆయనకు. ఆయన మీరు గో బ్యాక్ ఎట్లా అంటారు? మీరు గో బ్యాక్ అనే రైట్ మీకు ఎక్కడిది? ఈ పాత్రికేయులు కూడా మీరు నిన్న క్లియర్గా చూసిర్రు ఎంత హరాస్మెంట్. పాపం వచ్చిన సీతక్క కూడా బాధపడుకో, ఇంత కాంగ్రెస్ పార్టీ ఇంత దరిద్రంగా జనగాంలో ఉంది, ఎక్కడ లేదని కూడా బాధపడ్డారు. అక్కడ ఉన్న ఆ సీఎం ఆఫీస్లో వచ్చే వాళ్ళు కూడా మాకు చెప్తున్నారు, ఇక్కడ కలిసిపోయారు అన్న వాళ్ళతోని, అన్న ప్రతాప్ అన్నతో వచ్చారు అనుకుంటా, అన్నతోనే వచ్చారు. ఎందుకంటే ఇప్పటికైనా కూడా ప్రతాప్ రెడ్డి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ తాగిపిచ్చి అరాజ్ చేస్తే పబ్లిక్లో మీరు మైనస్లకి ఇప్పటికే పూర్తిగా అడగంటిపోయారు. ఈ విధంగా తాగిపిచ్చి ఎమ్మెల్యేని అయితే మీరు 5 ఏళ్ళ దాకా ఆయన ఫోటో కాల్ ఆపలేరు కదా, శిలాఫలకాలు కానీ. దయచేసి మీ విధానం మార్చుకోండి, ప్రజలలో చొచ్చుకోపోండి, అభివృద్ధికి నిధులు తీసుకురండి, ఎమ్మెల్యే గారితో కలిసిపోయి మీరు అక్కడ ఉంటే కూడా మా ఎమ్మెల్యే గారు వచ్చి గౌరవంగా పలకరించండి ప్రతాప్ రెడ్డిని. ఇంకెవరండి పోయేది? మీరు రాకున్నా కూడా మా శాసనసభ్యులు మీ అందరి ముందు కూడా పెంబర్తి దగ్గర పోయి మందలియడం జరిగింది. అది గౌరవం సరిపోదా? హూందాతనంగా మెయింటైన్ చేసి కాంగ్రెస్ నాయకులు, ఇంకెవరో రాకేష్ అని దళిత నాయకుడు, ఆ రాకేష్ అంటే ఆయనకు ఎమ్మెల్యే గారు తెలియదు, ఎమ్మెల్యే గారికి ఆయన తెలియదు. సీతక్కతో వచ్చిందంటే ఆయన అవమానపరిచిన కులాన్ని ఎందుకండి అడ్డుపెట్టి? నిజంగా కూడా రాకేష్ని ఎవరైనా అన్నదా? ఎవ్వరం కూడా ఏమనలేదు. తప్పుడు కేసులు, తప్పుడు బనాయించుడు, ఇవాళ అధికారం ఉంటుంది పోతుందండి. ఈ తప్పుడు విధానం కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా కూడా ఈ ప్రతాప్ రెడ్డి కొడుకు వల్ల, ప్రశాంత్ రెడ్డి వల్ల మీ పార్టీకి ఉన్న డ్యామేజ్ అవుతుంది. మాతో చెప్పడం కాదు, అధిష్టానానికి ఫిర్యాదు చేయండి. అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే వాళ్ళని పక్కా పెడతారు. ఏందండి సినిమా టైప్లో ఒక్క ప్రోగ్రామ్ దగ్గర జరిగిందంటే బాగుండు, ఎక్కడ ప్రోగ్రామ్ దగ్గర పోయినా కూడా అదే విధానం కొనసాగుతుంది. ఇదే విధంగా కొనసాగితే కనుక ప్రజలు ఇప్పటికి మీకు 3 సార్లు బుద్ధి చెప్పారు, మళ్ళీ కూడా బుద్ధి చెప్తారు. ప్రతాప్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి దయచేసి మీ విధానం మార్చుకోవాలి. నా మీద కూడా లేనిపోని వీడియోలు వైరల్ చేసిరట, అవి అన్ని తప్పుడు వీడియోలు. గిటెన్ మీ దొంగ బుద్ధులు మానుకోవాలని కోరుకుంటున్నాం. ఇక నుండి మీరు మానుకొని మా ఎమ్మెల్యే గారితో అభివృద్ధి విషయంలో కలిసి పనిచేయండి. ఇంకోసారి ఏదో ఒక రకంగా అవకాశాలు వస్తే ఈ విధంగా డిస్టర్బ్ చేసుకుంటూ పోతే మీ కాంగ్రెస్ పార్టీలో నేను ఎవరు నమ్మతలేరు. 3 వర్గాలు అయినాయి, అందులో కూడా నేను ఎవరు యాక్సెప్ట్ చేస్తూ దయచేసి ప్రశాంత్ రెడ్డి గారు తాగిపిచ్చి తీసుకొచ్చి మేము ఎవ్వరం కూడా ఈరోజు నిన్న ఇంకా మందు కానీ ఎవరు కానీ మా వాళ్ళు ముట్టుకోరు. పక్కా చెప్పేది ఏంటంటే అది డిస్టర్బెన్స్ చేసిన పోలీసులు, పాత్రికేయులు. దయచేసి ఆ తాగే విధానానికి స్వస్తి చెప్పాలి. మీరు కూడా తాగొచ్చారు, మీ విధానాన్ని మార్చుకోవాలని కోరుకుంటున్నాం.
మేము ఏదో పోనీ అనుకుంటే ఈరోజు ఉల్టా మేము వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టిండ్రు. తప్పకుండా మేము నిన్న జరిగిన సంఘటన మీద తప్పకుండా మేము కంప్లైంట్ చేస్తాము.
మేము కూడా
దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని నేను డీసీపీ గారిని, ఏసీపీ గారిని కోరుతున్నా.
మా ఎమ్మెల్యే గారికి అదనంగా సెక్యూరిటీ పెంచాలి. ఎందుకంటే నిన్న ఉన్న పరిస్థితులలో ఎప్పుడు ఏం జరుగుతుందో మేము కూడా భయపడ్డాం నిన్న, ఎందుకంటే అధికారం వాళ్ళకు ఉంది కదా అని చెప్పి ఈరోజు డీసీపీ గారికి, ఏసీపీ గారు కూడా మేము కూడా కంప్లైంట్ చేసి మా ఎమ్మెల్యే గారికి రక్షణ పెంచాలి. రెగ్యులర్ మేమైతే ఉండలేం కదా, రక్షణ పెంచాలని కోరుకుంటూ కూడా మేము ఈరోజు డీసీపీ గారిని కలవడం, ఏసీపీ గారిని కలవడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకంటే బాడ్కాల్ మీకు ఏమైనా మీరు ఎమ్మెల్యేలారా?
కొడతామనే రీతిలో వచ్చినాక ఏమంటారు?
ఆ మాట నేను అన్నా ఒకవేళ
ఓకే, నీ మాట సమర్థిద్దాం, నీ మాట సమర్థిద్దాం. ఓకే, ఆవేశంతో ఎవడో కూడా అనుకుందాం.
అరే ఆవేశంగా అరే
ఒక ఎమ్మెల్యే నేను ఏమంటున్నా అంటే, ఒకటి వాళ్ళు అడిగిన క్వశ్చన్ చెప్తున్నా, అంటే వాళ్ళు కూడా ప్రస్తావించినటువంటి ఒక ఎమ్మెల్యే చట్టసభల్లో ఉండాల్సిన వాడు, ఒక విద్యావంతుడు, ఒక మేధావి అని అంటే మేధావి, అలాంటి వ్యక్తి లంజ కొడుక మన అమ్మ అని చెప్పేసి అనే వర్డ్స్ యూజ్ చేసిండు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి అంటారు మీరు? అది అనుకోకుండా జరిగినాయి అని అంటారా?
అన్నా
మనిషి మీదకి వచ్చినాక ఏం చేస్తారన్నా?
అన్నా ఆయన మీద ఆయన మీద అటాక్ చేయని పోయిరన్నా, తాగొచ్చి.
మనిషి మీదకి వచ్చినాక ప్రశాంత్ రెడ్డి అన్నాడు అట్లా.
అరే
అక్కడ డీసీపీ ఉన్నాడు, డీసీపీ చెప్తాడు.
ఓ టికెట్ ఇప్పిస్తావా?
అన్నా
ఇక బ్రదర్స్, ప్రెస్ మిత్రులకు మరొక విజ్ఞప్తి, దయచేసి
ఏ పని అందులో మన కుటుంబ గారు
ఎవరు బాధ వాళ్ళది.
మీకు మరో విజ్ఞప్తి ఏంటంటే,
మాట్లాడారు.
నువ్వే తిడుతుంది ఆగా మా గణేష్ని కూడా పోలీసు వాళ్ళు నెడుతున్నారు. కానీ ఏబిఎన్ రిపోర్టరు ఆయన మీద పోతే ఆయన కూడా నెడుతున్నారు.
కాన్స్టిట్యున్సీలో ఇలాంటి అరాచకాలు జరగలేదు, అందరం కలిసి ఉన్నాం, ఎవరి రాజకీయాలు వారి హుందాగా రాజకీయాలు చేద్దాం. ఇది పల్లా రాజేశ్వర రెడ్డి గారు చదువురానైనా కాదు, విద్యావంతుడు, ఒక మర్యాద పద్ధతులు ఉన్నాయన. ఒకవేళ ఇప్పుడు నువ్వెట్లుంటే మేము అట్లుంటే బ్రదర్, నువ్వు గౌరవిస్తే మేము గౌరవిస్తాం, మేము మంచిగా ఉండాలను నీ మంత్రి గారు వస్తారు, నీ గౌరవం పెంచుకోవాలంటున్నాం.
ఇదేదో హిందువు మనం అందరం కలిసి ఆ పెద్ద ఆయనకు చెప్పుదాం.
ప్రోటోకాల్ అని నువ్వు వచ్చి నువ్వు లొల్లి పెట్టడం ఎందుకు భయ్?
ఆయన మాట్లాడే మాటలు కూడా మేము ఇక్కడ ప్రస్తావించలేదు కదా.
మంచిగా ఉందా నువ్వు గవర్నమెంట్లో ఉన్న డబ్బులు తీసుకురా, జనగామలు డెవలప్ చేద్దాం. దయచేసి వారి అభివృద్ధిలో మాతో పోటీ పడాలి, జనగామ అభివృద్ధిని కాంక్షించాలి.
జనగాం ప్రెస్ అంటే మాకు అమితమైన ప్రేమ.
కించపరచాలన్నా మిమ్మల్ని బదనాం చేయాలన్నది ఎప్పుడు కూడా ఆలోచించం.
ఏది?
అలాగే 22.
విలేకరుల సమావేశంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న పెద్దలు ప్రేమలత రెడ్డి గారు, ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, గత 2 సంవత్సరాల క్రితం అబద్ధపు హామీలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎట్లయితే అధికారంలోకి వచ్చిందో అదే పంతాన్ని పాటించి, అదే అబద్ధాల పంతాన్ని పాటించి మరి మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపల్లో గెలవాలనే ఒక కుటిల ప్రయత్నంతో ఆదర బాదరగా ఎప్పుడో మంజూరైన నిధులతో చేసిన పనులను ఆదర బాదరగా మరి మున్సిపల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మంత్రి గారు ప్రోగ్రాం పెట్టి నిన్న ప్రారంభోత్సవాలు చేసుకున్నారు. ఏం అభ్యంతరం లేదు, ప్రారంభోత్సవం చేసుకున్నారు, మంత్రి గారు వచ్చారు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యే గారిని ప్రోటోకాల్ మర్చి రాజకీయాలలో వాళ్ళ పార్టీ ప్రోటోకాల్ ఉంటే ఉండొచ్చు, మేము కాదనట్లేదు. కానీ రాకేష్ రెడ్డి గారు కానీ మరి ఇన్ఛార్జ్ మన ప్రతాప్ రెడ్డి గారు కానీ ఏ ప్రోటోకాల్ ఉందని ఎమ్మెల్యే గారిని అగౌరవపరుస్తారు, అక్కడికి వస్తారు. అదొకటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు మరి చెప్పాలి. చేసేదే అబద్ధ ప్రచారాలు. ఆ డబ్బులు కూడా ఈ ప్రభుత్వంలో మంజూరైన నిధులు కాదు, గత మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన నిధులతో చేపట్టిన పనులు అవి. మీరు ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకుంటే ఇంకా కొన్ని డబ్బులు అదేంటి మంజూరు చేయించి, ఇంకా నిధులు మంజూరు చేయించి జనగామ పట్టణాన్ని అభివృద్ధి చేయండి, తప్పులేదు, అందరం స్వాగతిస్తాం. మేము ఏమంటున్నాం, గతంలో కూడా చెప్పినాం, మీరు మాతో పాటు మా ఎమ్మెల్యే గారితో పోటీ పడాలంటే అభివృద్ధిలో పడండి, కానీ అరాచకాలలో పోటీ పడి మేమే చేస్తామంటే ఇక్కడ జనగామ ప్రజలు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏం చూస్తూ ఏమి ఊరుకోరు. దయచేసి నువ్వు టీఆర్ఎస్ పార్టీ పుణ్యాన గెలిచిన పదవులు తప్ప ప్రతాప్ రెడ్డి గారు నువ్వు ఏమి పార్టీలు మారినాక ఏమి అనుభవించలేదు. మీ జడ్పీటీఎస్సీ అయినా మీరు ఎమ్మెల్యే అయినా మా పార్టీ పెట్టిన భిక్ష తప్ప కొత్తగా నువ్వు సాధించింది ఏం లేదు. మీకు ఒకటే మేము చెప్పేది ఏంటంటే ఇప్పటికే డీసీసీ పోయింది, నీకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పోయింది. ఇంత కనీసం ఆ ఇన్ఛార్జ్ పదవిని కాపాడుకోవాలంటే మరి గౌరవంగా నిన్న మీ మంత్రి గారిని పిలుచుకున్నందుకు నువ్వు గౌరవంగా ఎలాంటి ఆటంకం లేకుండా ప్రోగ్రాం జరిపించుకుంటే నీ గౌరవం పెరిగేది, నీ పార్టీలో నీ పదవి ఉండేది. కానీ అవన్నీ మర్చి ఒక మంత్రి సమక్షంలో ఒక మామూలు వ్యక్తిలాగా ఒక చిల్లర వేషాలు వేసి మరి జనగామ కాంగ్రెస్ పరువు, జనగామ పట్టణ ప్రజల పరువు మరి మా మీద అరాచకాలు వేసి ఈ పరువు తీసుకుంటున్నాం. దయచేసి అది మంచిది కాదని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ప్రెస్ మీట్కి హాజరైనటువంటి నాయకులకు అందరికీ, ప్రెస్ సోదరులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నిన్నటి జరిగిన ప్రోగ్రాము సరే ఎన్నికలు వస్తున్నాయని హడావిడిన అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయాలని అనుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా నిరీక్షణ, ఎందుకో ఎదురు చూస్తున్నాం, అవి ఎప్పుడు చేస్తారు, అవి ఎప్పుడు చేస్తారని. సరే సమయం వచ్చింది, చేస్తుండ్రు. అందులో సీతక్క వస్తుంది కాబట్టి మేము కూడా సంతోషపడ్డాం ఓపెనింగ్కు. మరి ఆ నిధులన్నీ కూడా వాస్తవంగా నేనున్నప్పటి, జమున గారు చైర్మన్ ఉన్నప్పటి నిధులే. సరే వాటితోటే అవన్నిటి కూడా చేసుకున్నాం. సరే ఎవరి నిధులైనా కూడా ఓపెనింగ్ చేసుకోవడం అది సహజం. చేసుకున్న క్రమంలో నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు మరి అది 22వ వార్డు అని కౌన్సిలర్తో కొబ్బరికాయ కొట్టించడం, ఆ 22వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెసే. మరి దానికి తోడు శాసనసభ్యులు అక్కడ మేము మాజీ చైర్మన్ అని పిలిచి కొబ్బరికాయ కొట్టమని అనడం, మేము కూడా కొట్టినాం. వారు మంత్రి గారు కూడా మరి వారు కూడా కొట్టమని చెప్పిండ్రు. మరి దానికి అక్కడికి మన పేరేంటిది, మన ప్రతాప్ రెడ్డి సాబ్ కొడుకు ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి అట. ఆ ప్రశాంత్ రెడ్డి చాలా మందిని అంటే ఓ కార్ నిండా మస్తు మద్యం మత్తులో తీసుకొని తాపించుకొని అక్కడికి రావడం జరిగింది. వచ్చినోడు మరి ఆయనకు ఏం సంబంధం ఉన్నదని మాట్లాడిండో మాకైతే అర్థం కాలేదు. అట్లనే కొబ్బరికాయలు కొట్టిస్తారా మరి అని లొల్లి పెట్టుకొని ఎమ్మెల్యే గారిని గో బ్యాక్ అంటాడు. ఎమ్మెల్యే గారు గో బ్యాక్ అట. మరి నీకు అసలు తెలివి ఉంటే నువ్వు అక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఎమ్మెల్యే గారిని గో బ్యాక్ అని అనవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆయన ఒక శాసనసభ్యుడు, ఈ నియోజకవర్గంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. మీలాగా ఎప్పుడు కూడా ప్రజలతో చీకొట్టించి ఓటమి పాలైనటువంటి ఘనత పల్లా రాజేశ్వర రెడ్డి గారికి లేదు. ఎప్పుడు కూడా మీరు ఓటమి చవి చూసేటోళ్ళే తప్ప గెలుపును స్వీకరించేటోళ్ళు ఎప్పుడు కూడా కాదనేది మా అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. మరి దానికి మీరు ఇంకా కూడా ఏదో డిప్రెషన్కి వెళ్ళిపోయి మేము ఎప్పుడు కూడా అన్నిట్లో ఓడిపోతున్నాం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి కింద మేము ఎందుకు కూడా పనికిరాని వాళ్ళం అయిపోయినాం ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మమ్మల్ని చీకొడుతున్నారని ఇంకా కూడా మీరు ఆ రకంగా బిహేవ్ చేస్తే అది మంచిది కాదు. ఎందుకంటే మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సహనం వహించమంటాడు. అక్కడికి వచ్చిన మీ జనంలో నాలుగంతలు మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ వాస్తవంగా చెప్పాలంటే. మరి మీరు అనే మాటలకు మా వాళ్ళు కూడా మరి రెచ్చిపోయి మాట్లాడితే బాగుంటుండే, కానీ శాసనసభ్యులు అట్లా మాట్లాడియరు. ఇంకా మీది నుంచి మాకు ఇప్పుడే తెలిసినటువంటి విషయం ఏంటంటే, మరి ప్రెస్ మీట్ పెట్టించి ఎమ్మెల్యే గారు తాగి ఉండి మరి అక్కడికి వచ్చిన వ్యక్తిని కించపరిచి ఒక దళితుని అనే ఆలోచనతోటి మాట్లాడిండ్రు అంటాను. మా శాసనసభ్యునికి ఎప్పుడన్నా మరి ఏదన్నా మాట్లాడేటువంటి మాటలలో దురుసుగా మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడన్నా విన్నారా ఇక్కడ ప్రజలు? మరి అసలు దళితులని ఎప్పుడన్నా అగౌరవపరిచినటువంటి సంఘటనలు ఎప్పుడన్నా కనబడ్డాయా? మరి అవన్నిటి కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు కావాలని నిన్న జరిగినటువంటి సంఘటనను మీరు మైమర్పించే విధంగా ఉండాలని, మేము చేసిన తప్పును కప్పిపుచ్చుకోవాలని మరి నిన్న చాలా మంది ప్రజలు కూడా చీకొట్టారు. ప్రారంభోత్సవాల కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం స్వాగతించాలి, మనం పని తీసుకోవాలి, ఇక్కడ విజయవంతం చేయాలనే ఉద్దేశం మరి వారికి ఉన్నప్పుడు మరి ఈ అంత అరాచకాలు, ఈ లొల్లి అంత ఎందుకనేది చాలా మంది కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇంకా కూడా మీకు బుద్ధి రాకపోతే మరి మొన్ననే శాసనసభ ఎన్నికలలో ఎప్పుడు కూడా ఒకటే స్లోగన్, దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిండు అంటాడు.
ఆ దొంగ ఓట్లు అనేది మరి ఆయనకే అర్థం కాని ముచ్చట అది. దొంగ ఓట్లు అనేది మరి ఈ నియోజకవర్గంలోనే ఉంటావు, నువ్వు ఇక్కడి నుంచెల్లే పోటీ చేసే వ్యక్తివి, నీకెక్కడ దొంగ ఓట్లున్నాయి అనేది కూడా తెలుసుకునేంత తెలివితేటలు కూడా నీకు లేవనేది కూడా ప్రజలందరూ కూడా గమనించిండ్రు. ఇంకా కూడా ఆ ముచ్చటను మర్చిపోకుండా పదే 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 నొక్కి చెప్తున్నావు. మరి ఇప్పటికి కూడా మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బ్రహ్మాండమైన విజయం సాధించి నీకు బుద్ధి చెప్పిండ్రు. మళ్ళీ రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా మీకు తెలుసు, మళ్ళీ మాకు తగిన గుణపాఠం వస్తుంది అనేది మీరు ఇప్పుడే ఊహించుకొని మరి మీరు డిప్రెషన్కి వెళ్ళిపోతాండ్రు. మరి అవన్నింటిని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి మా శాసనసభ్యుడు మాకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మన జనగామ మనం అభివృద్ధి కార్యక్రమంలో మనమే పాల్గొంటున్నాం. అది ఎవరు ఇచ్చినా ఎవరు చేసినా కూడా అది ఘనత మనకే ఉంటది. ఇక్కడ ప్రారంభోత్సవాలను విజయవంతంగా చేసుకోవాలి, మనం ఎవరం కూడా అల్లరి చేయొద్దు అనేది ప్రతి ఒక్క కార్యకర్త నాయకుని చెప్పి పంపించిండ్రు. ఆ రకంగానే మా వాళ్ళందరూ కూడా వ్యవహరించారు తప్ప అక్కడ చిల్లర మల్లర మాటలు కానీ చిల్లర మల్లర రాజకీయాలు చేయడం కానీ ఎవరు కూడా చేయలేదు. మరి ఇప్పటికైనా కూడా వారు గమనించాలి. ఎందుకంటే మరి ప్రోటోకాల్ అనేది ముఖ్యం. మరి మాకు ప్రోటోకాల్ లేదని ఏం చూపిస్తున్నావు? మరి నీకు నీ కొడుకు ఏం ప్రోటోకాల్ ఉన్నది? కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నీకేం ప్రోటోకాల్ ఉన్నది? మరి నీ కొడుకు ఏం ప్రోటోకాల్ ఉన్నది? మరి అక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏంది? ఆ వచ్చిన సపడేకి ఉండాల్సినటువంటి అవసరం ఉండే, అక్కడ రెచ్చిపోయి మాట్లాడేంత అవసరం ఏంది? ఒక దగ్గర అంటే ఏమో మాట్లాడినావు, 6 చోట్ల ప్రారంభోత్సవాలు జరిగితే 6 చోట్ల కూడా అదే రకంగా బిహేవ్ చేసినావు. మరి మేము ఇప్పటికి కూడా హెచ్చరిస్తున్నాం, మీరు కావాలంటే అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప మీరు కనీసానికి మీ నిధుల నుంచి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు గడిచింది, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నిధులు మంజూరు చేయించిండ్రా? మరి ఆ నిధులు మంజూరు చేయించిన వాటికి ఏమన్నా మీరు ప్రారంభోత్సవాలు చేసిండ్రా? మరి శంకుస్థాపన చేసిండ్రా? అవి మర్చిపోయి మరి మేము చేసినటువంటి పనులకు మీరు రెచ్చిపోయి మాట్లాడితే బాగుండదనేది మేము హితవు చెప్తా ఉన్నాం. ఇక నుంచి మాత్రం ఇట్లాంటి సంఘటనలు జరిగితే మాత్రం మేము ఎప్పుడు కూడా సహించాం, ఊరుకోము. మీరు ఒకటి చేస్తే రెండు చేయడానికి కూడా మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారనేది తెలియజేసుకుంటూ ఇక ముందు ఆ దొంగ ఓట్ల ముచ్చట మర్చిపోవాలి. మరి ఇప్పటికి కూడా రేపు జనగామ పట్టణంలో మున్సిపల్ మీద ఎగిరేసేది మాత్రం గులాబీ జెండానే ఖచ్చితంగా మేము 25 స్థానాలలో గెలవబోతున్నాం అనేది మరొకసారి తెలియజేసుకుంటూ దయచేసి ఇక ముందు అట్లాంటి మాటలు మర్చిపోయి అభివృద్ధికి పోటీ పడాలనేది నేను వారికి తెలియజేసుకుంటూ
అన్న ఒక్క నిమిషం.
మేము నిన్న జరిగిన సంఘటన
అన్న ఒక్క నిమిషం.
చెప్పండి, ఇట్లా జరిగింది, జర్నలిస్ట్ కూడా చూసిరని చెప్పండి.
చేయాలని అనుకున్నాము. సరే మేము ఏదో పోనీ అనుకుంటే ఈరోజు ఉల్టా మేము వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టిండ్రు. తప్పకుండా మేము నిన్న జరిగిన సంఘటన మీద తప్పకుండా మేము కంప్లైంట్ చేస్తాము. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని నేను డీసీపీ గారిని, ఏసీపీ గారిని కోరుతున్నాం.
మా ఎమ్మెల్యే.